నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. రేపు వైశాఖ పౌర్ణమి సందర్భంగా పౌర్ణమినాడు లలితా సహస్రనామం వెన్నెల పారాయణం ఏ విధంగా చేయాలి, దానివల్ల వచ్చే ఫలితం ఏమిటి అనే విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులోనూ వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. ఈ పౌర్ణమి తిథి may 22న సాయంత్రం 6:48 ప్రారంభమై may 23వ తారీఖున సాయంత్రం 7:23 వరకు ఉంటుంది. అందుచేత మనం may 23న వైశాఖ పౌర్ణమిని జరుపుకుంటాం. పౌర్ణమి నాడు ధ్యానం చేసుకుంటే మంచిదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే పౌర్ణమి అంటే నిండు వెన్నెల ఉంటుంది కాబట్టి ఆ పౌర్ణమి నాడు వెన్నెలలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిదని మన పండితులు చెబుతున్నారు. ఇలా పౌర్ణమి నాడు వెన్నెలలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణం చేయడాన్నే వెన్నెల పారాయణం అని కూడా అంటాం. అయితే వెన్నెల పారాయణానికి రాత్రివేళ పౌర్ణమి తిథి ఉన్న వేళను మనం ఎంచుకోవాలి. may 23 లక్షవారం నాడు పౌర్ణమి తిథి సాయంత్రం 7:23 వరకు ఉంటుంది కాబట్టి మనం ఆ రోజు వెన్నెల పారాయణం చేసుకోవచ్చు. అసలు ఈ వెన్నెల పారాయణాన్ని ఏ విధంగా చేయాలి, దీనివలన వచ్చే ఫలితం ఏమిటన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పౌర్ణమి రోజు సాయంత్రం కాచిన పాలల్లో కాస్త యాలకుల పొడి, చక్కెర వేసి ఒక చిన్న గిన్నెలో తీసుకోవాలి. అది వెండి గిన్నె అయినా రాగి గిన్నె అయినా పర్వాలేదు. ఆ పాలల్లో చంద్రుణ్ణి చూస్తూ 9 సార్లు లలితా సహస్రనామ పారాయణాన్ని చేయాలి. ఇలా చేయడం వల్ల మనం ఏ సమస్యతో అయితే బాధపడుతున్నామో ఆ సమస్య తీరిపోతుంది, మనం కోరిన కోరిక నెరవేరుతుంది. అయితే ఒక్కోసారి మనకు చంద్రుడు కనిపించకపోవచ్చు, వర్షం మబ్బులు కారణంగా చంద్రుణ్ణి మనం చూడలేకపోవచ్చు. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళైతే వాళ్ళకి వెన్నెల్లో కూర్చునే అవకాశం లేకపోవచ్చు. ఇలాంటి సందర్భంలో మనం ఏం చేయాలంటే ముందుగా ఒక రూపాయి బిళ్ళను తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి దానికి గంధం బొట్టు పెట్టాలి. అలా గంధం బొట్టు పెట్టిన రూపాయి బిళ్ళను తీసుకొని ఒక తమలపాకులో పెట్టి దానిని ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇక్కడ గంధం మధ్యన రూపాయినే మనం చంద్రునిగా భావిస్తున్నామన్నమాట. ఇలా తమలపాకులో ఉంచిన రూపాయి బిళ్ళను చంద్రునిగా భావించి అమ్మవారిని తలుచుకొని అక్కడ పాలు నైవేద్యంగా పెట్టి మనం వెన్నెల్లో పారాయణం చేస్తున్నట్టుగా భావించుకొని పారాయణం చేయాలి. పౌర్ణమి రోజున ప్రత్యేకించి లలితా సహస్రనామాన్ని చదవడం వెనుక ఒక ప్రత్యేకమైన కారణం కనిపిస్తుంది. అదేమిటంటే లలితాదేవి మన సృష్టికే మాతృస్వరూపం. ఈ అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు సాక్షాత్తు ఆ దేవతలే సహస్రనామాలను చదువుతూ ఉంటారు. ఈ సహస్రనామాల్లో రహస్యాలెన్నో ఉన్నాయి. అందుకే దీనిని రహస్యనామ స్తోత్రం అని కూడా అంటారు. అయితే లలితా సహస్రనామాన్ని 9 సార్లు పారాయణ చెయ్యాలి అనే నియమం వెనుక ఒక ముఖ్యమైన కారణం ఉంది.
9 అన్నది ఒక పరిపూర్ణమైన సంఖ్య. ఏ పని అయినా 9 సార్లు చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే లలితా సహస్రనామాన్ని మనం ఒక్కసారి చదివినట్టయితేనే మన చుట్టూ శ్రీచక్రం ఏర్పడుతుంది. అలాంటిది 9 సార్లు చదివినట్టయితే మన శరీరాన్నంతటినీ శ్రీచక్రం చుట్టి ఉంటుంది. శ్రీచక్రం మధ్యలో అమ్మవారు ఉంటారు కాబట్టి ఆ అమ్మవారి స్పర్శ మనకు కలుగుతుంది. ఒకవేళ మనకు లలితా సహస్రనామాన్ని 9 సార్లు పారాయణం చేయడం కుదరకపోయిన పక్షంలో మనం ఒక్కసారి అయినా పౌర్ణమి నాడు వెన్నెలలో ఈ పారాయణాన్ని చేయాలి. ఈ వెన్నెల పారాయణాన్ని మనం కేవలం వైశాఖ పౌర్ణమి నాడే కాకుండా ప్రతి పౌర్ణమికి చేసుకోవచ్చు. ఏదైనా తీరని సమస్య ఉన్నవారు పౌర్ణమి నాడు వెన్నెలలో కాస్త ఓపిక చేసుకొని లలితా సహస్రనామ పారాయణాన్ని 9 సార్లు చేసినట్లయితే ఆ సమస్య తప్పక తీరిపోతుంది. ఇలా పారాయణం పూర్తయిన తరువాత ఆ గిన్నెలో ఉన్న పాలని ఇంటిల్లిపాది ప్రసాదంగా స్వీకరించాలి. రూపాయి కాసు మీద రాసిన గంధాన్ని మన పొట్టకి రాసుకున్నట్టయితే చలవ చేస్తుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. పాలు అందుబాటులో లేనివారు పాలు ప్లేస్లో నీళ్లని తీసుకోవచ్చు. సంతానం కోసం పూజ చేసేవారైతే నవనీతాన్ని ఒక పాత్రలోకి తీసుకొని లలితా సహస్రనామ పారాయణం అయిపోయిన తరువాత దానిని స్వీకరించినట్లయితే సత్సంతానం కలుగుతుంది. ఇదండి పౌర్ణమి నాడు లలితా సహస్రనామ వెన్నెల పారాయణం యొక్క ప్రాముఖ్యత. మనకు వీలైనంత వరకు మనకు తోచిన విధంగా లలితా సహస్రనామ పారాయణం అంటే వెన్నెల పారాయణాన్ని చేసి అమ్మవారి కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.